Nalgonda municipality కాస్త కార్పొరేషన్గా మారింది. కార్పొరేషన్గా మారిన తర్వాత ప్రస్తుతం మొదటిసారి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో కార్పొరేషన్లో congress పార్టీ పాగా వేయాలని ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో మంత్రి Komatireddy వెంకటరెడ్డి అన్ని డివిజన్లకి ఇన్ఛార్జీలు నియమించింది. సో ప్రస్తుతం Nalgonda నాలుగో డివిజన్కి Nalgonda market committee chairman Jukuri Ramesh నాలుగో వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నారు. సో మొత్తానికి కార్పొరేషన్ ఎన్నికల ప్రచార శైలి ఏ రకంగా ఉంటుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, వారి విజయావకాశాలు వాళ్ళ అభ్యర్థులకు ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి మీరు నాలుగో వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నారు. నాలుగు Nalgonda కార్పొరేషన్ ఏర్పడడాన్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు?
ఇది గతంలో మున్సిపాలిటీగా ఉన్నప్పుడు నలభై ఎనిమిది వార్డులు ఉండే, అదే నలభై ఎనిమిది వార్డులను మొన్ననే మన అసెంబ్లీ సమావేశాల్ని ఎమ్మటే మన మంత్రి గారు ఆలోచించి దీన్ని కార్పొరేషన్గా చేసి వెంటనే తీర్మానాలు చేసి కార్పొరేషన్గా చేసిర్రు. దానికి అనుగుణంగానే అందరినీ ముందుగానే చైర్మన్ కూడా ప్రకటించారు. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎక్కడ ప్రకటించలేదు. ఇక్కడ Nalgonda కమిషనర్ మన కార్పొరేషన్కు ఎమ్మటే చైర్మన్గా ప్రకటించారు. నలభై ఎనిమిది డివిజన్లో నలభై ఎనిమిది డివిజన్ల పేర్లు ప్రకటించారు. గతంలో కౌన్సిలర్లు ఉన్న వాళ్లకు పార్టీ పాతిక పథకం మీద నమ్మకంతో ఉన్న వాళ్లకు ఎమ్మటే టికెట్లు కూడా ఇచ్చిండ్రు. ఆ భాగంలో నాలుగో డివిజన్గా వాళ్ళ బాబాయ్ ఇటువరకు ఆనంద్ ఉండే ఇక్కడ కౌన్సిలర్గా, TRS గవర్నమెంట్ ఉండి ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా congress కు కార్పొరేటర్గా మన కౌన్సిలర్గా ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మంత్రి గారి సలహాతోటి దా నిధులు తీసుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు చేసి ఇక్కడ కాలనీలలో ఇదే కాలనీలలో కరెంటు సమస్య ఉంటే వెంటనే మొత్తం కరెంటు సమస్య కూడా చేసిండు. మళ్ళీ దీన్ని కొన్ని మంచినీటి సమస్య కూడా చేసిండు. రోడ్లు ఏ అయినా కూడా ప్రతి ఒక్క కాలనీలలో మంచి కార్యక్రమాలు చేసిండు. ఆ నమ్మకంతో నమ్మి వాళ్ళ బిడ్డను, వాళ్ళ అన్న బిడ్డను వైష్ణవ్ని ఎమ్మటే ప్రకటించి కూడా ప్రచారం చేసుకోమని చెప్పిండు. దానికి అనుగుణంగానే మాకు ఆ నాలుగో డివిజన్కు మిమ్మల్ని ఇన్ఛార్జ్గా పెడుతున్నా, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కూడా పాశం రామరెడ్డి గారికి, ఇబ్రాహిం గారికి, ఇటు సంపత్ రెడ్డి, ఇటు చింతగుళ్ళ రవీంద్ర రెడ్డి, మేమందరం కూడా తిప్పర్తి మండలం నుంచి అందరం ఉండి ఇక్కడ నాలుగో డివిజను, ఐదో డివిజను, ఇరవై ఒకటో డివిజన్ మేము మున్సిపాలిటీలో మంచి భారీ మెజార్టీతో గెలుస్తాయని కూడా మా చైర్మన్ గారు, మేయర్ గారు మంచి మెజార్టీతో గెలుస్తుంది. ఇక్కడ నలభై ఎనిమిది వార్డులకు నలభై ప్లస్ మేము ఉంటామని ప్రజల స్పందన చూసి మేము చెప్పగలుగుతున్నాం.
మీరు ఇది చెప్తున్నారు, కానీ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మాత్రము హడావుడిగా మున్సిపాలిటీని నలభై ఎనిమిది వార్డులు ఏ రకంగా ఉందో కార్పొరేషన్ చేరింది కూడా నలభై ఎనిమిది వార్డులతో చేస్తున్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే కార్పొరేషన్ పేరు మార్చింది తప్పితే అభివృద్ధి చేసింది ఏం లేదని చెప్తున్నారు.
ఆయన చెప్పేదానికి సనా ఉంటుంది కానీ ఆయన ఐదేళ్ళు చేసి ఈ Nalgonda కి ఏం చేసిండో ప్రజలందరికీ ఎరికే. ఏనాడైనా కూడా ఈ Nalgonda పట్టణ ప్రజలకు ఒక ఇల్లు కట్టించిన పాపాన పోలే. ఎంతసేపు ఆ మాటలే చెప్పిండు తప్ప ఏమున్నా కూడా అభివృద్ధి కార్యక్రమం ఆయన ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు నేను కుర్చీ చేసుకొని చేస్తానని మన జిల్లాకు సంబంధించిన ఏ ప్రాజెక్టు కంప్లీట్ చేయలే, దాన్ని మొదలు కూడా పెట్టలే. ఓన్లీ ఏం చేశాడంటే ఒక్క రోడ్డు చేసిండు, ఎక్కడి నుంచి హైదరాబాద్ రోడ్డు ఒకటి చేసి ఆడ ఉన్న ఇండ్ల అందరిని కూలగొట్టి అక్కడ ఆగం చేసి ఒక రోడ్డు చేసిండు. అది అది తప్ప యాడ చేయలే. ఆయన తోడు చెప్పాలంటే కంచర్ల భూపాల్ రెడ్డి ముచ్చట చెప్పాలంటే సనా ఉన్నాయి. ఆయన ప్రజలకు మే మేలు చేయగా కీడు ఎక్కువ చేసిండు. ప్రజలను ఎన్నడూ నిమ్మలంగా ఉండ ఐదేళ్లల్లా ఎంతోమందిని ప్రలోభాలు పెట్టి ఎన్నో చేసిండు కానీ ప్రజలకు చేసింది శూన్యం.
కానీ BRS మొదటిసారి కార్పొరేషన్ పీఠము వాళ్ళదే అంటున్నారు. అంత ధీమాతో ఉన్నారు.
వాళ్ళు అంతా కలగంటుర్రు, అంతే కలలుగంటుర్రు. మన ఎంపీ ఎలక్షన్లలో గుండు సున్నా పెట్టి ఎట్లా వార్తలు పెట్టిరో వాళ్ళకి ఎరికే. ఏనాడైనా కూడా ఉప ఎన్నికలలో గెలిచిన దాఖలాలు లేవు. రెండు ఉప ఎన్నికలు వస్తే రెండు ఉప అత్యధిక మెజార్టీతోటి congress గెలుచుకున్నాం. revanthreddy ప్రజా పరిపాలనలో ప్రజలందరూ మెచ్చుకొనే ప్రజాపాలన రాగానే రేషన్ కార్డులు పదిహేళ్ళ నుంచి ఈయన రేషన్ కార్డులు ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి బస్సు ఫ్రీ చేసినాం. ప్రతి ఒక్కటి ఏ విషయాన్ని కూడా రెండు వందల యూనిట్లు బీదవారికి నెలకు వెయ్యి పదిహేను వందలు కట్టే బీదవారికి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చినాం. ఇంకా ఇంకేం కావాలి? బీదవారికి ప్రత్యేకంగా ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరింది. ఇక మళ్ళీ అంతకంటే చేసేటోళ్ళు ఎవరు ఉంటారు? ఇక ప్రజా పరిపాలనలో ప్రతి ఒక్క స్కీము ప్రజల దగ్గరికే పోయింది. అదే వాళ్ళ స్కీములు దళితులకు పంచాయతీలు పెట్టి పది లక్షలు ఇస్తానని ఏమైనా ఉప ఎన్నికలు ఉన్నా తప్ప ఉప ఎన్నికల కాడ తప్ప వేరే కాడ ఇచ్చిన దాఖలాలు లేవు.
మొత్తానికి నలభై ఎనిమిది వార్డులలో మీ congress పార్టీ ప్రచార శైలి ఏ రకంగా ఉండబోతుంది?
మేము పగడబందిగా పగడబందిగా ప్రతి ఒక్క కార్పొరేటర్కు అక్కడ ఇన్ఛార్జీలను పెట్టి పగడబందిగా చేస్తున్నాం.
షెడ్యూల్ ఎట్లా ఉండబోతుంది?
ఎందుకంటే మంత్రి గారు ప్రత్యేకంగా కార్పొరేషన్ చేసిండు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మాకు మంచి మెజార్టీ తోటి ఉండాలి, అన్ని డివిజన్లు మేము గెలవాలనే ఉద్దేశంతో అందరినీ సమన్వయం చేసి అందరినీ లీడర్లను సమన్వయం చేసి ఈ అభివృద్ధి చేసడానికి ప్రణాళికలు చేసుకొని మనం మొన్ననే మంచినీటి కోసం పన్నెండు ట్యాంకులు కట్టిస్తుండు. ఏ వాడకట్టు ఇబ్బంది పడొద్దు. ఇటువరకు వన్ డే రోజు వారికి రోజు వస్తున్నాయి నీళ్లు, ఇప్పుడు రోజు రోజు ఇరవై నాలుగు గంటల నీళ్ళు వచ్చేటానికి కూడా ప్రణాళికలు చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క డివిజన్కు మంచి రోడ్లే కానీ మంచినీటి వసతి, కరెంటు సమస్య ఉండ ఉండకూడదని సబ్ స్టేషన్లు కట్టించిండు, ట్రాన్స్ఫారాలు వేసిండు, ప్రతి ఒక్క కాలనీకి సపరేటు ట్రాన్స్ఫారాలు వేపిస్తుండు. ఈ ఎన్నడన్నా ఒక్క ట్రాన్స్ఫారం చేసిన పాపాన పోలే పది సంవత్సరాల నుంచి కాలిపోయి ఒక్కొక్క అంధ అంధకారం చేసిండు. ఇవాళ వచ్చి నేనేదో చేస్తాను అదే అంటే ఏ రకంగా వస్తుంది ఆయనకు? మన మెజార్టీ చూడలేదా? Komatireddy వెంకటరెడ్డి మెజార్టీ అన్ని ఓట్లు రాలే ఆయనకు. ఆయనకు అర్థం చేసుకోవాలి, ఊరికనే మాట్లాడడం కాదాడ.
సో ఓకే, మొత్తానికి నలభై ఎనిమిది వార్డులకు నలభై ఎనిమిది వార్డులు మీరు గెలిచి రానున్న రోజుల్లో మీ మేయర్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గణ ఘనంగా భారీ మేయర్తో గెలిపారని కోరుకుంటున్నాం.
గెలుస్తాము. పదమూడు పదమూడు తారీఖు నాడు సెలబ్రేట్ చేస్తాం, మీ అందరినీ పిలుస్తాము.
Thank you.
బ్రహ్మాండంగా నలభై ఎనిమిది వార్డులకు నలభై ఎనిమిది వార్డులు కాకుండా ఒకటో నేను తక్కువ కానీ నలభై ప్లస్ మేము గెలుస్తాము, ముచ్చటే లేదు.
Okay, all the best. So మొత్తానికి ఇది మన market committee market committee chairman Jukuri Ramesh గారు చెప్తున్న ప్రకారం నలభై ఎనిమిది వార్డులకు నలభై ఎనిమిది వార్డు congress పార్టీ గెలుస్తుంది. ఈ revanthreddyకి వాళ్ళ congress ప్రజాపాలనకి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. సో చూడాలి వారి ధీమా నిజమవుతుందా లేదా అనే విషయం చూస్తూనే ఉన్నారు. సో చూస్తూనే local news wall. నేను మీ ప్రదీప్ కుమార్ సైనింగ్ ఆఫ్.